ఫ్రెండ్స్, ఈరోజు మనము గుమ్మడి గింజల్లో ఉన్న ఔషధ గుణాల గురించి తెలుసుకుందాం. చాలామంది గుమ్మడి గింజలు తింటే మంచిది, ఇవి అందరూ తప్పనిసరిగా తినాలి అని చెప్తూ ఉంటారు. అయితే మరి గుమ్మడి గింజల్లో ఏమేం పోషక పదార్థాలు ఉన్నాయి, తింటే కలిగే ప్రయోజనాలు ఏమిటి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. మరి గుమ్మడి గింజల్లో ఏమున్నాయి అంటే ప్రోటీన్ లభిస్తుంది, మెగ్నీషియం లభిస్తుంది, జింక్ లభిస్తుంది, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ లభిస్తాయి, ఐరన్ లభిస్తుంది, అదేవిధంగా ఫైబర్ లభిస్తుంది, విటమిన్ ఈ కూడా ఉంటుందన్నమాట. అంటే విటమిన్ ఈ ఇది యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కలిగి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుందన్నమాట. మరి ఫైబర్ ఏం చేస్తుంది? జీర్ణ వ్యవస్థని ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఐరన్ రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుందన్నమాట, లేదా నిలుపుకోవటంలో సహాయపడుతుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది అన్నమాట. అదేవిధంగా జింకు రోగ నిరోధక వ్యవస్థని బలోపేతం చేయడానికి చాలా ముఖ్యమైనదని చెప్పుకోవచ్చు. ఇక మెగ్నీషియం గురించి అయితే నరాల పనితీరు, కండరాల బాగా పనిచేసే విధంగా మరియు గుండె ఆరోగ్యానికి ముఖ్యమైన ఖనిజంగా పనిచేస్తుందన్నమాట. మరి గుమ్మడి గింజల్లో మెగ్నీషియం ఉండటం వల్ల అమినో యాసిడ్స్ వీటిని గుండె పనితీరును మెరుగుపరచడానికి సహాయపడతాయి అన్నమాట. రక్తపోటు నియంత్రణ కూడా మెగ్నీషియం మరియు ఫ్యాటీ ఆమ్లాలు రక్తపోటును సమతుల్యం చేయడంలో సహాయపడతాయి. అదేవిధంగా టైప్ 2 డయాబెటీస్ ని తగ్గించే గుణం ఈ గుమ్మడి గింజల్లో ఉందన్నమాట. అంటే దీంట్లో ఫైబర్ ఉండటం వల్ల మరియు ఆరోగ్యకరమైన ఫ్యాట్స్ లభించడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి అన్నమాట. అదేవిధంగా ఈ గుమ్మడి గింజలు తినటం వల్ల నిద్రపోవటానికి కూడా, అంటే నిద్రకు ఉపకారం చేస్తాయి అని చెప్పొచ్చు. అదేవిధంగా అంటే దీంట్లో ఉన్న ట్రిప్టోఫోన్ అనే పదార్థం సెరటోనిన్ మరియు మెలటోనిన్ ఉత్పత్తికి సహాయపడుతుందన్నమాట. ఇది నిద్రని మెరుగుపరుస్తుందన్నమాట. అదేవిధంగా మూత్రపిండాల సమస్యలు, జింకు మరియు ఇతర ఖనిజాలు మూత్రపిండ ఆరోగ్యాన్ని కాపాడటంలో సహాయపడతాయి అన్నమాట. ఫ్రెండ్స్, మరి గుమ్మడి గింజలు వీలు కుదిరితే ఎంత తినాలి అనే సందేహం మీకు రావచ్చు. గుమ్మడి గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ప్రీ రాడికల్స్ని తగ్గించి క్యాన్సర్ రిస్క్ను కూడా తగ్గిస్తాయి. తినే విధానాలు అదే మీకు ఇప్పుడు చెప్పినట్టు ఎంత తినాలి అంటే రోజుకు 30 గ్రాములు తినాలి. ఎలా తినాలి అంటే మధ్యాహ్నం స్నాక్స్గా తినొచ్చు, లేదా సలాడ్స్లో, స్మూతీస్లో తినొచ్చు, లేదా పౌడర్ రూపంలో కూడా తీసుకోవచ్చు. అధికంగా తింటే పొట్ట ఉబ్బరానికి దారితీస్తుందన్నమాట.
మొత్తం తీసేస్తే పట్టదు కానీ
చక్కగా నిల్వ చేసుకుని తినకపోతే ఇవి రుచికి చేదుగా ఉంటాయి. కాబట్టి ఒకవేళ గుమ్మడి గింజలు నిజంగానే ఉపయోగకరం అని మీరు అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.
తొందరగానే పగిలిద్ది, గట్టి ఉండదు.
మరొక వీడియోలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఎవరు తినేవాడు కాదు, సొరకాయ తినేవాడు కాదు.